మహిళలు అన్ని రంగాల్లో ఉన్నతంగా రాణించాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జనసేన పార్టీ వీర మహిళ ఆధ్వర్యంలో ఒంగోలు రవిప్రియ మాల్ నందు జరిగిన మహిళా దినోత్సవ కార్యక్రమాల్లో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి జనసేన వీర మహిళ పల్లా ప్రమీల అధ్యక్షతన వహించారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న దామచర్ల నాగసత్యలత మాట్లాడుతూ సమాజంలో ఆడపిల్ల కంటే చిన్నచూపు లేకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. ప్రతి భర్త విజయం వెనుక మహిళ పాత్ర చాలా కీలకమని తెలిపారు. ప్రతి మహిళ ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని ఆమె ఆకాంక్షించారు. మరో అధినేత జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ మాట్లాడుతూ స్త్రీశక్తి చాలా అపారమైనదని, ఎన్ని కష్టాలు వచ్చినా అలసిపోని వ్యక్తి స్త్రీ అని కొనియాడారు. ఝాన్సీ లక్ష్మీబాయి స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ జనసేన వీర మహిళా విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ మేయర్ గంగాడ సుజాత, జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్, రీజనల్ కోఆర్డినేటర్ బొందేల శ్రీదేవి, జిల్లా కార్యదర్శి చనపతి రాంబాబు, పిల్లి రాజేష్, కళ్యాణ్ ముత్యాలతో పాటు జనసేన పార్టీ వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా మహిళా తల్లుల్ని ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా.
అండ్ శ్రీదేవి గారికి, అందరికి వచ్చిన అందరికి మహిళలకి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఓ పెద్ద పండగలాగా చేసుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఇది చాలా బాగా ప్రముఖంగా తయారైంది. ఈ రోజు అనేది చాలా గొప్ప రోజు. ఇందాక మేయర్ గారు కూడా గట్టిగా చెప్పారు నాకు, ఈ రోజు మా రోజు అని. అందుకని మేయర్ గారు కూడా సపరేట్గా నా ధన్యవాదాలు చెప్తున్నాము మగవాళ్ళ తరఫున. ఎందుకంటే ఈ రోజు మేమందరం మీరు పని చేయకాకండి మేమే పని చేస్తామని చెప్తున్నాము. అందుకని చెప్పి ఆ వంట మీద స్విగ్గీ నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటాము ఈ రోజు మటుకు. ఎందుకంటే ఈరోజు మన వీర మహిళలు అంటే అదే మన జనసేన పార్టీలో ఎంతో గొప్పగా ఉన్న ఒక పేరు ప్రత్యేక ప్రత్యక్షంగా ఉంది. ఇలాంటిది మనకి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఆయన చెప్తూ ఉంటారు, నా పార్టీకి వెన్నుపూసలాగా వీర మహిళలు ఉన్నారని. ఎందుకంటే మీ చొరవ మీ దాన్ని బట్టి ఉంది. అందుకని చెప్పి ప్రతి ఒక్కరిని చేస్తూ ఉంటారు. నెక్స్ట్ మెయిన్ మా సోదరి ఈరోజు జనార్దన్ గారు ఇంత స్పీడ్గా ఉన్నారంటే, నేను రెండోసారి ఎంత స్పీడ్గా ఉన్నారంటే నిజం మా సోదరి ఎంతో కష్టపడి అందరూ కలుపుకొని ప్రతి ఒక్కరిని ఈరోజు ఫస్ట్ ఫంక్షన్గా మన వీర మహిళలకి ఎంతో ఛాన్స్ ఇచ్చి మా అందరినీ మా అందరు కలిపినందుకు, మీ అందరికి ఎంతో విలువిస్తున్నందుకు ఎంతో గొప్పగా ఉంది. నాకు చాలా సంతోషం కలిగింది. ఈ రోజు ఇంత పెద్ద ఫంక్షన్ చేసుకోవాలని చెప్పి మనం అందరం అనుకున్నాము. ఈ వీర మహిళలు వాళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని మాకు అన్న ఈరోజు పెద్ద మన ఫంక్షన్ చేసుకున్నాము, అందరూ వీర మహిళలు అందరూ ప్రతి ఒక్కళ్ళు వస్తారు అంటే ఈ రోజు మనం చిన్నగా అనుకొని మనం చాలా పెద్దగా చేసుకున్నాము. నెక్స్ట్ చాలా మంది ప్రముఖులు, డాక్టర్లు, న్యాయవాదులు అందరూ వచ్చారు. వీళ్ళందరూ కూడా ఎంతో రకంగా చాలా ఉంది సీరియస్గా. ఇప్పుడు మన ఆలోచన అనేది ఒక మహిళ ఇంట్లో నుంచి బయటికి రావాలంటే ఎంతో కష్టం. కానీ మీరు లేని మేము లేము. నాకున్న ఈ రోజు నేను నలభై సంవత్సరాలు నా వ్యాపారంలోకి వచ్చి నేను నేను చిన్నతనం వ్యాపారంలోకి వచ్చాను. అక్కడి నుంచి నా దగ్గర ఉన్న మేజర్గా జిఎంలు కానీ ఏజిఎంలు కానీ ప్రతి ఒక్కరు ఓన్లీ మహిళలే. నా దగ్గర మొత్తం టోటల్ నా అంటే నా దానికి మొత్తం నా బిజినెస్ పీపుల్కి, అంత నా బిజినెస్ దానికి, నా సమస్యలన్నిటికీ మొత్తానికి ఇన్ఛార్జెస్ మొత్తం ఓన్లీ మహిళలే. వాళ్ళకి సంబంధించిన హస్బెండ్స్ కానీ వాళ్ళందరూ వాళ్ళ కిందే పనిచేస్తున్నారు తప్ప నా దగ్గర నా ఎంటైర్ ఫరంలో మూడు వందల డెబ్బై మంది పనిచేస్తున్నారు. ఒంగోలు, నెల్లూరు, చీరాల, నెక్స్ట్ చదలవాడ అన్నింటిలో. కానీ వాళ్ళందరి కింద చాలామంది వాళ్ళ హస్బెండ్స్ కూడా ఉన్నారు. ఇక్కడ నా దగ్గర ఫరంలో పనిచేస్తున్నారు. అంటే ఆ మహిళలు అంటే నాకు ఎంతో గౌరవం. ఎందుకంటే వాళ్ళందరూ డెడికేట్గా పనిచేస్తారు. ఇచ్చిన ఎనిమిది తొమ్మిది గంటలైనా సరే వాళ్ళు ఒక అరగంట సేపు చీరల గురించి మాట్లాడుకుంటారు తప్ప వేరే గురించి మాట్లాడుకోరు. ఎవరు పనులు చేస్తూ ఉంటారు. ఒక ఫంక్షన్ వస్తాయి తప్ప ఇబ్బంది పదిహేను రోజుల్లో బ్రహ్మాండంగా వాళ్ళు డెడికేట్గా, ఏంటంటే ఒక చిన్న తప్పు కూడా జరగకుండా, ఒక ఫ్రాడ్ జరగకుండా చాలా ఎంతో ఉన్నతగా ఒక మాట చెప్పామంటే మన ఆచరణ చేస్తూ ఉంటారు. అందుకని నాకు కూడా ఈరోజు నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే మా మిస్సెస్ ప్రతిదానికి నాకు అండగా నిలబడి ప్రతిదానికి చిన్నవాడికి పెద్ద కానీ మాలు కట్టేటప్పుడు కానీ, నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కానీ, ఇప్పుడు విల్లాస్ కడుతున్నాను, విల్లాస్లో కూడా ప్రతి ఒక్క దానికి ఆమె వచ్చి చూసి నన్ను పొద్దుమూకులు ప్రతిరోజు ఇంటికి రాగానే అడిగిద్ది, ఏం చేశారండి ఏం చేశారండి. నేను ఎన్ని వస్తాను ఎన్ని ఇసుగ్గా ఉన్నా ఆమె ఒప్పుకోదు. ఆమె చెప్పి ఆమె రిజల్ట్ వచ్చేదాకా అది చూసుకొని అప్పుడు సాటిస్ఫాక్షన్ అయింది. ఎందుకంటే ఈరోజు మహిళలు అనే వాళ్ళు ఇంట్లో చాలా పిల్లల్ని పైకి తీసుకురావడానికి కానీ చాలా గొప్పగా ఉన్నారు. అందుకని మీ అందరికీ ఇంకొకసారి నా చేతులెత్తి ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారాలండి. Thank you very much.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా మతలందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని జనసేన పార్టీ తరఫున మరి నిర్వర్తించినందుకు మొదటగా రవిశంకర్ గారికి నా ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రియాజ్ గారికి కానివ్వండి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాగసత్యవతి గారు కానివ్వండి, అలాగే వేరే మహిళలకు ఆర్గనైజర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చాలా చాలా సంతోషం. ఎందుకంటే మహిళా దినోత్సవం అంటేనే మహిళ అందరికీ పండుగ, ఏడాదికి ఒకసారి వస్తుందా అనేది మనకి ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా చేసుకునే రోజు. కానీ ప్రతి మహిళ కూడా మహిళా దినోత్సవం ప్రతిరోజు ఉంటుంది. ఎందుకంటే మనము చాలా పుస్తకాలు చదువుతున్నాం, ఇవాళ పేపర్ అంతా కూడా మహిళల గురించే రాశారు. స్త్రీ లేకపోతే జన్మ లేదు, జన్మం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ సృష్టికి మూలం. కాబట్టి స్త్రీని గౌరవించడం మన సాంప్రదాయం. అయితే ఇది రాకముందే, ఈ మహిళా దినోత్సవాలు రాకముందే మన భారతదేశం సంస్కృతి సంప్రదాయాలకు నిలయం. స్త్రీని దేవతామూర్తిగా మరి కొలువు చేశారు అని అంటే, ఎందుకంటే మనకి పురాణాల కాలం నుంచి కూడా స్త్రీకి ఎంతో గౌరవప్రదమైన స్థానం ఉంది. మనము రామాయణ మహాభారతాలను కూడా
కష్టమైనా సరే అలసిపోకుండా ఉండే వ్యక్తి మాతృమూర్తి స్త్రీ. ఎన్ని కష్టాలైనా సరే ఒక మగాడు విజయం సాధించాడంటే ఆ మగాడు వెనక స్త్రీ ఉండాల్సిందే. స్త్రీ లేనిదే జీవితం లేదు. ఎందుకంటే ఒక అక్కగా కానీ, ఒక చెల్లిగా కానీ, ఒక కూతురుగా కానీ, ఒక తల్లిగా కానీ ఏ పిలుపు పిలిచినా స్త్రీకి మాత్రమే అది సొంతం. అలాగే ఎన్డీఏ గవర్నమెంట్లో కూడా స్త్రీకి సమాన హక్కులు ఇవ్వాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం ఆలోచించి ముప్పై మూడు పర్సెంట్ ఈరోజు స్త్రీలకి రిజర్వేషన్ కల్పించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. స్థానిక సంస్థల నుంచి కూడా కాకుండా రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు కూడా స్త్రీలకి ముప్పై మూడు పర్సెంట్ ఇచ్చారంటే, ఎందుకంటే రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో చాలా వరకు స్త్రీలు రిజర్వేషన్ దగ్గర అభ్యర్థులు కూడా దొరకనటువంటి పరిస్థితులు. ఎందుకంటే స్త్రీలు రా రాజకీయంగా రాణించాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం స్త్రీలకి సమాన హక్కు కల్పించినటువంటి ఘనత ఇది. అలాగే ప్రతి విషయంలో కూడా మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు స్త్రీ సాధికారత ఉండాలి అని చెప్పి జనసేన పార్టీని ఆనాటి వీర మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి స్ఫూర్తితో ఈరోజు జనసేన వీర మహిళా విభాగం పెట్టడం జరిగింది. కాబట్టి స్త్రీలు దేంట్లో కూడా ఎక్కడ కూడా తక్కువ కాదు. నన్ను అడిగితే మగాడి కన్నా ముందుండాల్సిన స్త్రీలే. ఎందుకంటే ఇందాక మా సోదరి ప్రమీల చెప్పింది, దామచర్ల సత్య జనార్దన్ గారి విజయంలో సత్యలత గారు ఉన్నారు. ఎందుకంటే ఈ మాట నాతో జనార్దన్ గారు చాలాసార్లు చెప్పారు. నా ఫ్యామిలీ నేను ఏ విధంగా మనం తిరిగామో క్యాంపెయిన్కి, వాళ్ళు కూడా అంతే విధంగా కష్టపడ్డారు, మహిళలతో వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి తిరిగారని. ఎందుకంటే మహిళలు కష్టపడితేనే ఆ మగాడి విజయం. ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగాల్లో సమాన హక్కులు కల్పించుకొని ఉన్నతమైనటువంటి స్థానాల్లో మీరందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ చల్లగా ఉండి మమ్మల్ని అందరినీ దీవించాలని చెప్పి మరొక్కసారి మీ శ్రీమూర్తులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన వీర మహిళలకి, రియాజ్ గారికి, రవిశంకర్ గారికి అందరికి కూడా చాలా సంతోషం, చాలా thank you. ఏంటంటే మంచి ప్రోగ్రాం ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినందుకు చాలా కృతజ్ఞతలు అందరికీ కూడాను. ఇప్పుడు అందరూ చెప్తున్నారు అంతాను అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి, అంతా స్త్రీ హక్కుల గురించి, సమానత్వం గురించి అంతాను అంతా చెప్పి కరెక్ట్ అండి. అందరూ చెప్పిందంతా కూడాను ప్రతి ఒక్కరికి అంటే ప్రతి భర్తకి భార్య సపోర్ట్ ఎంత అవసరం, అలాగే భార్యకు కూడా భర్త సపోర్ట్ అవసరం తప్పకుండా. అది లేనిదే ఎవరు ఏమీ చేయలేము, ప్రతి ఒక్కళ్ళం కూడా అందరం కూడా అంతాను. ఫ్యామిలీ సపోర్ట్ ఇప్పుడు చెప్పారు రియాజ్ గారు, కరెక్ట్. అది స్త్రీకి ఫ్యామిలీ సపోర్ట్ అంత మెయిన్. ముందు భర్తకి భార్య సహకారం సరిపోద్దు, కానీ మనందరికి ఇప్పుడు మనం బయటకు వచ్చి చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, చాలామంది అంతే ఇంత ఇదిగా రాగలుగుతున్నారంటే ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్, మదర్ అవనివ్వండి, అత్తగారు అవనివ్వండి, ఎవరైనా సరే మన పిల్లల్ని చూసుకున్నా ఎవరైనా సరే ఆ సపోర్ట్ లేనిదే ఎవరు బయటకు వచ్చి ఏ పని చేయలేరు. అది నిజం, కరెక్ట్ అది. ఇంకొకటి అండి, మనం చాలామంది ఇప్పుడు చెప్తూ ఉన్నారు ఇంకాను ఇంకా అంటే ఆల్మోస్ట్ ఎనభై శాతం మంది ఇప్పుడు ఆడపిల్ల అంటే మైనస్ అని, అబ్బాయి అంటే ప్లస్ అని చెప్పి ఆలోచించి అందరూ బయటకు వచ్చారు. అమ్మాయికి కూడా మంచి చదువు కావాలి, అమ్మాయిని కూడా ఎడ్యుకేట్ చేయాలి, ఆడపిల్ల కూడా ప్రతి రంగంలోనూ ముందుండాలని చెప్పి కోరుకుంటున్నారు అందరూ కూడాను. ఇంకా ఒక ఇరవై పర్సెంట్ ఉన్నారు అలానే ఇంకా కొంచెం ఆలోచించేవాళ్ళు. అది ఇంకా పోలేదు మన సమాజంలో. దాన్ని మార్చాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది, అది ఆలోచించుకోవాలి. చదువుకున్న వాళ్ళు కానీ ఏదైనా సరే మన దగ్గరికి వచ్చే వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేయాలి అంటాను. ఇప్పుడు ఎక్కడో ఏదో గవర్నమెంట్లో చేయాలి లేకపోతే ఏదో చూసుకుంటున్న ఆలోచనతో మనం ఉండకూడదు. ఏదైనా కొంచెం మంది ఇంకా ఆలోచిస్తున్నారు ఎలాగా ఈ టైప్లో ఆలోచించే వాళ్ళు మనం ఎడ్యుకేట్ చేసి మనమనే ఇద్దరిని అంటే మన బాధ్యతగా తీసుకోవాలంతా. ఎవరో చేస్తారు, మనకు తగ్గ సాయం మనం చేయగలుగుతాం అంతే తప్ప ఏదో ఎక్కడో ఎంతో చేయాలని కాదు. కానీ చిన్న సహాయం అయినా సరే వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలిగితే ఇంకా చాలామంది మారుతారు అంతాను. ఇంకా ఒక్క ట్వంటీ పర్సెంట్ ఉన్నారు, ఇంకా ఆ ట్వంటీ పర్సెంట్ కూడా మన చేతుల్లో మనం మార్చగలిగి నెక్స్ట్ ఇంకా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పైన అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా స్త్రీమూర్తులు అందరూ ఎడ్యుకేట్ అయ్యేలా మనం చూసుకుంటే చాలా బాగుంటుంది నా కోరిక. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకొకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
ఆ మొక్కట బాగా పెద్ద.
మేడం ఫేస్ కనపడట్లేదు.
ఓకేనా? మంచి బండి. మా వెనక్కి జరగమ్మా, కూర వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. పార్టీ ఆఫీసేనా నెక్స్ట్ ఇంకేం లేవుగా?
తర్వాత మూడు ఉన్నాయి.
ఇంకేం
మూడు గంటలకేమో గోపి అని లక్ష్మీ
అదే బైపాస్.
తర్వాత ఏమో బ్లడ్ బ్యాంక్ నాలుగింటికి బ్లడ్ బ్యాంక్ ఐబిఎం మెడికల్ వాళ్ళది హాల్ ఉంది కదా.